Praise the Lord. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. First of all, happy resurrection day all of you. ఈ యొక్క వీడియోలో యేసు ప్రభు వారి ఖాళీ సమాధి Jerusalem లో ఉంది కదా, ఆ ఖాళీ సమాధిని మనం చూద్దాము. ఆనాటి దినాలను బట్టి యేసు ప్రభు వారిని Jerusalem వెలుపట సిలువ వేసినట్లుగా మనం చూస్తున్నాం, గొల్గొతా అనే ప్రాంతంలో. కానీ ఇప్పుడు ప్రజలు విస్తరించడం వల్ల ఆ యొక్క ప్రదేశము, గొల్గొతా అనే ప్రదేశము Jerusalem మధ్యలో ఉన్నట్లుగా, దాని చుట్టూ కూడా ఇళ్ళు నిర్మించుకున్నట్లుగా మనం చూస్తూ ఉంటాము. యేసు ప్రభు వారి సమాధి ఉన్న ఈ ప్రదేశాన్ని the garden tomb అంటారు, లేదా సమాధి తోట అని. అరిమతేయ యోసేపు తన యొక్క తోటలో తొలిపించుకున్న రాతి సమాధిలో యేసు ప్రభు వారిని ఉంచినట్లుగా బైబిల్ సెలవిస్తున్న రీతిగానే ఒక అద్భుతమైన తోటలో ఈ యొక్క రాతి సమాధి మనకు కనిపిస్తూ ఉండిద్ది. ఆ యొక్క సమాధిలోకి ఎంటర్ అవ్వక ముందే ఒక చిన్న కాన్ఫరెన్స్ హాల్లోకి మమ్మల్ని తీసుకుని వెళ్ళి అక్కడ దాని యొక్క ప్రాముఖ్యతను గురించి, మనం అక్కడ ఎలా ప్రవర్తించాలి అనే దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తూ వచ్చారు.
యేసు ప్రభు వారి సమాధి యొద్దకి మీ అందరినీ నేను ఆహ్వానిస్తున్నాను. గార్డెన్ టూమ్ దగ్గరికి.
You have come to a very special place.
మీరందరూ చాలా ప్రాముఖ్యమైన స్థలానికి వచ్చి ఉన్నారు.
Now, friends, the Garden Tomb is identified as one of the two possible locations for the place of the crucifixion, burial, and resurrection of our Lord Jesus Christ.
యేసు ప్రభు వారి సమాధి చేయబడింది, ఆయన తిరిగి లేపబడింది. అండ్ ఇక్కడ లేచిన తర్వాత ఆయన కొంత సంచరించిన ప్రాంతం ఇక్కడ ఉంది కాబట్టి రెండు ప్రాముఖ్యమైన ప్రాంతాలు ఇక్కడ ఉన్నాయి. యేసు ప్రభు వారి సమాధి చేయబడింది, తిరిగి లేవబడింది.
ప్రతిరోజు కూడా అనేక దేశాల నుంచి, ప్రపంచ నలుమూలల నుంచి ఈ యొక్క గార్డెన్ టూమ్ని అనేకులు సందర్శిస్తూ ఉంటారు. యేసు ప్రభు వారి సమాధిని చూడడానికి కాదు, యేసు ప్రభు వారి ఖాళీ సమాధిని చూడడానికి.
మనందరికీ తెలుసు, ఈ గొల్గొతా లేదా కల్వరి అని పిలువబడే యేసు ప్రభు వారిని సిలువ వేయబడిన ఆ కొండ ఎలా ఉండేదంటే ఒక స్కల్ రూపంలో ఉండేది. అందుకనే వీళ్ళు Church of the Holy Sepulchre అని కూడా ఈ ప్రాంతాన్ని పిలుస్తారు. యేసు ప్రభు వారిని సిలువ వేసిన ఆ గొల్గొతా కొండ నుంచి యేసు ప్రభు వారిని సమాధి చేయబడిన ఈ ప్రాంతము జస్ట్ 800 మీటర్ల దూరంలోనే ఉంటుంది. ఆ ఫోటోలో మనకి గొల్గొతా కొండ పూర్వం ఎలా ఉండేది అనేది చూపిస్తూ ఉన్నారు. ఎగ్జాక్ట్గా యేసు ప్రభు వారి దేహాన్ని ఉంచిన స్థలము ఇదే. ప్రతి ఒక్కరి జీవితంలో కూడా మరణం అనేది తథ్యము. ఖచ్చితంగా ఆ మరణాన్ని ప్రతి మనిషి చవి చూడవలసిందే. కానీ మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు దాన్ని జయించి తిరిగి లేచారు అని చెప్పడానికి ఈ వీడియో మరొకసారి సాక్షిగా నిలబడుతుంది.